నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇవాళ vedio ఏంటంటే, మీకు ఇదివరకే చెప్పినా కదా, మా బాబాయ్ ఇదివరకే ఒకసారి సర్పంచ్గా పోటీ చేసిండు, గెలిచిండు, మళ్ళీ చేయడానికి పోటీ అదేంటిది నామినేషన్ చేసిండు అనేది. అది నాకు కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి, నా మైండ్లో కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి, అవి మా బాబాయ్ని అడుగుతా అని మస్తు బిజీగా ఉన్నాడు పాపం, దొరకబట్టి కూర్చోబెట్టిండు ఈడ. అడగండి.
అడిగే.
తెలుసు చాలా మందికి, అంటే కొందరికి తడవన్ ఊర్లో ఇట్లా చుట్టుపక్కల ఊర్ల వరకు తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం ఇంట్రడక్షన్ ఇస్తా చిన్నగా. సిందం రమేష్, కాకపోతే సీన్ బాబాయ్, మాకు చిన్నప్పటి నుంచి సీన్ బాబాయ్ అవుతుంది. ఆ సిందం రమేష్ ఒరిజినల్ నేమ్ అయితే ఏంటంటే, మస్తు కష్టపడి తిరిగినాం, నీతో నేను కూడా, మేము అందరం కూడా తిరిగినాం, బాగా కష్టపడ్డాం అప్పుడు. కాకపోతే దానికి ఎవ్వరు కూడా మనల్ని డిసప్పాయింట్ చేయలేదు, మంచిగా గెలిపించారు భారీ మెజార్టీతోని. ఇప్పుడు నిల్చున్నావు మళ్ళా. ఈ 5 ఏళ్ళు చేసింది సరిపోలేదా?
ప్రజలకు సేవ చేసేది ఎప్పుడైనా సరిపోతుందా? ఏది సరిపోదు.
సరిపోదు.
సేవ చేయాలనుకుంటున్నాం కాబట్టి సరిపోదు. కాబట్టి ఎప్పుడో ఒకసారి మాకు ఈ గతంలో కూడా చేసినాం, ఇంకా చేసేటివి ఉన్నాయి విలేజ్లో. గతంలో కూడా ఏంటంటే మనకు వాస్తవానికి మేము 2012లో మున్నూరు కాపు సంఘం పెట్టినప్పటి ఉంది కొంచెం జనాలలో ప్రజలలో తిరగడం అలవాటు అయిపోయింది. అంతకుముందు కూడా కొంచెం టచ్ ఉండే.
అవును.
గతంలో కూడా మా బాబు కూడా విలేజ్లో అందరితోటి అటాచ్మెంట్ ఉండి కుల సంఘాలతో పెద్ద మనుషులతోటి చిన్న చిన్న పంచాయతీలు చేసి జనాలతో ఉండేటోడే. వాస్తవానికి అతనితోటే నాకు ఇట్లా వచ్చింది అవకాశం. నేను ఫస్ట్ నిలబడేటప్పుడు కూడా మా బాప పేరు చెప్పుకొని నేను పరిచయం చేసుకున్నా. నేను బాప అనే పిలుస్తా, నేను పలాని చందా నర్సయ్య కొడుకును, నా పేరు రమేష్ ఇప్పుడు, కానీ అందరు సీను అంటారు అని చెప్పి నేను పరిచయం చేసుకొని తిరగడం జరిగింది.
అవునవును, చాలా మంది మనం ఫస్ట్ ఓట్లకైనప్పుడు తెలియదు.
ఎస్సీ కాలనీలో కానీ రోడ్డు సైడ్ కానీ కొంత తెలియని వారి కాడ కొంతమందికే తెలుసు. అప్పుడు అలా తెలుసుకున్నప్పుడు మున్నూరు కాపు సంఘం నుంచి వెళ్ళి కూడా నేను సంఘాన్ని డెవలప్ చేసిన. కుల సభ్యులు అందరితోటి, కుల సంఘ నాయకులతో అందరు కలిసి సపోర్ట్ తోటి నేను సంఘాన్ని డెవలప్ చేసి సంఘం కట్టి జాగా కొని అందరితో చేసిన. అందరు కలిసి నువ్వు ఉంటేనే మంచిగా ఉంటుంది, ఒకసారి ఊరు కూడా ఈ సేవ చేయి అని చెప్పి అంటే అందరు కలిసి నన్ను ఒక్కరిని ఏకగ్రీవంగా చేయడం జరిగింది. అప్పుడు చేస్తే అందరి కుల సంఘాల మద్దతుతోటి ఆ ఫ్రెండ్స్ అందరు కలిసి నాకు మద్దతు ఇచ్చి అప్పుడు అందరు ఏకగ్రీవ మా విలేజ్లో కూడా మంచి భారీ మేరతో గెలిపించడం జరిగింది. దాని తర్వాత చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. అంటే అనుభవం లేక కొన్ని, అనుభవంతో కొన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది.
అవునవును.
ఏమైందంటే మనం గెలిచిన తర్వాతనే స్టార్టింగ్లో ఒక సంవత్సరం లోపలే కరోనా అనేది ఒక 2 సంవత్సరాలు బాగా ఇబ్బంది అయింది.
ఓ బాగా.
ఆ అనుభవం లేదు, ఆ కరోనా అంటే భయం జనాలు. కానీ ఆ జనాలకు నాకు ధైర్యం చెప్పే అవకాశం దొరికింది. ప్రతి వాడకట్టుకు, ప్రతి రోడ్డు మీద ఎక్కడైనా కానీ అప్పుడు ఎస్ఐ వాళ్ళు కానీ, ఆరోగ్య పాపం ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎం కానీ, వీరు మన గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ బాగా సపోర్ట్ చేసారు. అట్లా కూడా అన్ని కుల సంఘాల నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి కంచెలు వేసి కూడా ఆపినాం. అప్పుడు పరిస్థితి వచ్చినప్పుడు తెలుసా నీకు అది?
అవునవును, చుట్టుపక్కల తెలుసు.
అట్లా చేసి ఆపి ధైర్యం కల్పించారు. రెండోసారి వచ్చేసరికి కూడా టీకాలు వేసేటప్పుడు కొంతమంది భయపడితే కూడా పోయి ప్రతి ఇంటికి పోయి ఏఎన్ఎం తోటి ఆశా వర్కర్లు తీసుకొని పోయి మాట్లాడి వాళ్ళని ధైర్యం కల్పించి నిలిచుండి వేయించినాం అప్పుడు. తర్వాత కూడా ఊరంతా వాళ్ళ కొంతమంది మిగిలిపోయారు కదా, మిగిలిపోయినప్పుడు కూడా ఆ ఏఎన్ఎంకు తిరగడం ఇబ్బంది అయితే కూడా పాపం వాళ్ళని మా ప్రజల కోసం పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి ఒక ఆటో పెట్టి కూడా తింపించి చేయించిన, ధైర్యం కల్పించిన.
ఎగ్స్, శానిటైజరు అంత.
శానిటైజర్ కానీ హైపోక్లోరైడ్ కానీ ప్యాకింగ్ కొట్టిపించుడు కానీ అది ఆ 2 సంవత్సరాలు చాలా ఇబ్బంది అయింది. అది కూడా మనకు ఒక అందరికి సేవ. ఇప్పుడు ఇంట్లో మన కుటుంబ సభ్యులకు ఎట్లా సేవ చేసుకుంటామో అలాగే ఊళ్ళో కూడా సేవ చేసుకునే అదృష్టంగా కూడా మనకు అదృష్టంగా భావించినాం చేసినప్పుడు. దాని తర్వాత కొన్ని పనులు కూడా శ్మశాన వాటిక కట్టినాం. అది ఊర్లో ప్రతి ఒక్క ఊరికి ఉండాలి వచ్చిన కంటే గతంలో చేయడానికి ముందు రాలేదు, దాన్ని కూడా నేను చేసిన. డంపింగ్ యార్డులు చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ డంపింగ్ యార్డ్ చేసి ఊరికి ఒక 11 గుంటల భూమి రాధాకిషన్ రావు అని, బొమ్మిన వెంకటేశ్వరరావు గారు అని వాళ్ళ నుంచి ఒక 11 గుంటల భూమి గ్రామ పంచాయతీ తీసుకొని చేపించడం జరిగింది. అక్కడ కూడా పల్లె ప్రభుత్వంలో కూడా ఒక 20-30 గుంటల భూమి వాళ్ళ అడిగి వాళ్ళు కూడా సహకరించారు. కాలువ దగ్గర చేసినాం, అదొకటి మంచిది పార్కు. తర్వాత డంపింగ్ యార్డు, చెత్త ట్రాక్టర్ బండి కొని కూడా మన న్యాయంలో బండి కొని చేయడం కూడా చెత్త బండి కూడా అదొకటి గ్రామ పంచాయతీ కట్టిన. మున్నూరు కాపు సంఘం చేసిన, విలేజ్లో కూడా 10-15 బోర్లు వేసిన, 10-12 బోర్లు వేసిన. ఇంకా కూడా అయినా విలేజ్ పెద్దది కాబట్టి ఇంకా నీళ్ళ సమస్య అక్కడక్కడ ఉన్నది, అవి చేయాలని ఉంది.
బోర్లు కూడా ప్రతి
బోర్లు కూడా వేసిన, అదే బోర్లు ఇవన్నీ మన వాళ్ళకు కుర్మ కమ్యూనిటీ సంఘాల వాళ్ళకు కూడా నా సొంతంగా కూడా 12 లక్షల వర్క్ చేసిన. అలాగే గవర్నమెంట్ బయలు వచ్చినా ఇంకా కొన్ని వచ్చేది కూడా ఉన్నది పెండింగ్. మిషన్ భగీరథ పైప్ లైన్ వేసిన కొంతవరకు. తర్వాత రైతులకు 1000 ఎకరాల పొలాలకు అటు మన బోసం బోర్ దిక్కు పోయేది ఉంటే కూడా నల్ల చెరువు దగ్గర గండి పడితే అక్కడ ఒక 15 లక్షల వర్క్ చేసిన. ఇంకా కూడా అటు చేసేది ఉంది, ఒక్కటం ఏది కాదు కానీ తర్వాత అట్లా అవుతూ ఉంటుంది.
5 ఏళ్ళు సరిపోలేదంటావు.
సరిపోలే. కాకపోతే ఇవన్నీ చేసినాం. మన ఊరు కోసం అవకాశం ఇచ్చినప్పుడు సర్పంచ్గా గెలిపించినందుకు ప్రయోగం చేయాలని ఉంది కాబట్టి చేసినాం. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల బిల్లులు రాకపోయినాయి.
అవును, మస్తు మంది సఫర్ అయ్యారు అట్లా.
సుమారుగా ఇంటింటికి ఇంకుడు గుంతలు కట్టించిన, అలా కూడా కొన్ని రావాలి. ఇట్లా రకరకాలుగా నాకు గ్రామ పంచాయతీ శానిటేషన్ సంబంధించినవి కానీ దసరాకు మొరం పోస్తాం కదా, అట్లాంటి పెండింగ్ ఉంటే 2 సంవత్సరాల నుంచి పోసిన దసరా అప్పటికి కూడా బిల్లులు రావాలి. మొరం పోసినాయి, ట్రీ గార్డ్స్ కానీ ఇంకుడు గుంతలు కానీ, ఈ 1.5 మోటార్లు, పైచి మోటార్లు 20-23 మోటార్లు ఉన్నాయి. అవి రిపేర్కి సంబంధించినవి కానీ ఊళ్ళో కోతులు ఉంటే బాగా ఇబ్బంది అవుతుంది. కొండెంగళకి వస్తే దాని రూపంలో వాటర్ ప్లాంట్ రూపంలో కూడా ఇట్లాంటివి బాగా ఒక లైబ్రరీ కూడా ఏర్పాటు చేసిన.
అవును
తర్వాత ఇట్లా చేసుకుంటూ చాలా వేల బిల్లు, బీచింగ్కి సంబంధించిన బిల్లులు ఇవన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి సేవ చేయాలని కోరిక ఉంది కాబట్టి ఆ బిల్లులు కూడా మనకు రావాలి.
అవును
అది జనాలకు ప్రజలకు నా నుంచి నా పరిస్థితి ఉంది, మీరు మరొకసారి అవకాశం ఇస్తే ఇంకా సేవ చేసుకునేట్టు కూడా ఇంకా అప్పుడు చేద్దాం అనుకున్నాం. బతుకమ్మ చెప్పే కడదాం అనుకున్నాం. ఎందుకంటే విలేజ్ నుంచి వెళ్ళి కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరం నల్ల చెరువు కడుకోవాలి కదా, చేద్దాం అనుకున్న ఎల్లమ్మ టెంపుల్ దగ్గర అది వీలు కాలే.
అవునవును అక్కడ నడుచుడు.
ఒకటి ఎల్లమ్మ దగ్గర టెంపుల్ దగ్గర బతుకమ్మ తెప్పే, రోడ్డు మీద కూడా అటు ఇటు దూరం ఉంటుంది, అటు కూడా మనకు సాయిబాబా గుడి దగ్గర ఒకటి బతుకమ్మ తెప్పే, రోడ్ సైడ్ వాళ్ళకు కూడా మశానం వరకు కొంచెం ఇబ్బంది అయితే జాగలేదు. అక్కడ ఒక జాగా చేయాలి, చేస్తా అని చెప్పిన, అదొక జాగా చేయాలి. ఇంకా కొన్ని అక్కడ నీళ్ళ సమస్య ఉంది, లైటింగ్ సమస్య ఇప్పుడు 20 నెలలే sarpanch లేక కొన్ని సమస్యలు, నీళ్ళ సమస్య, దాని లైటింగ్ సమస్య ఇవన్నీ తీర్చాలి. కోతులకు కొండంగా తీసుకొచ్చి అవి లేకుండా చేసి ప్రజలను మంచిగా ఉంచాలని చెప్పి నాకు ఉద్దేశం. మళ్ళొక్కసారి అది సరిపోలేదు, మరొకసారి చేసి సేవ చేసుకునే ఆలోచన ఉంది, చేయాలి, చేస్తా కూడా.
మళ్ళొక్కసారి ఈ 5 ఏళ్ళు సరిపోలేదు.
ఆ నమ్మకాన్ని కూడా నాకు చేస్తా నమ్మకం నాకుంది. నా మీద సరేలే మంచివాడే చేస్తాడు అని చెప్పి కూడా వారికి ఉన్నది. ఒక్కోసారి ఒక్కొక్కరు సమస్యలు మనం పరిష్కరించినప్పుడు అది ఆ తృప్తే వేరు, అట్లా ఉంటుంది అన్నట్టు.
కొందరు నెగటివ్ పీపుల్ ఉన్నారు కదా, ఇక ఫస్ట్ దగ్గరుండి గెలిపించిన వాళ్ళు కూడా మధ్యలో కొంచెం నెగటివ్ అయిపోయారు.
అవుతారు. అంటే ఇక వాళ్ళు మావాడే కదా గెలిపించుకున్నాం, నేను ఏదంటే నాకు చేయాలి కదా, చేయలేడు కదా, వాళ్ళు నన్ను మావాడే కదా అని ఎక్కువ ఊహించుకున్నారు. కానీ ఏ ఒక్కరికి దేవుడు, మన ఒక దేవుడు నమ్ముకుంటాం, చేస్తాడు మనకన్నీ, చేసేంతవరకు చేసుకుంటూ పోతారు. మనం మామూలు మనిషిని, మనం అంతకంటే ఎక్కువ ఏం చేయలేం కదా. కాబట్టి వాళ్ళు నా మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు. ఆ హోప్స్ అనేది మనం రీచ్ కాలేకపోయేసరికి వాళ్ళు కొంచెం దూరం అయ్యారు. వాళ్ళు దూరం అయినా కానీ అంటే అప్పుడున్న మన కమ్యూనిటీలో కానీ ఇతర కులాల్లో ఇద్దరు ముగ్గురు కూడా కొంచెం అప్పుడు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు కొంచెం అటు ఇటు అయినారు. అయిన వాళ్ళు కూడా మనం మళ్ళీ పోయి కూడా అడగడం జరిగింది, చెప్పడం జరిగింది. నా సమస్య ఇది, మీకు అనివార్య కారణాల జరిగింది కావచ్చు కానీ కావాలని చేసింది కాదని చెప్పడం జరిగింది. సరే ఒకరిద్దరు అయినా కానీ అంతకంటే రెట్టింపు మంది కూడా మళ్ళీ సపోర్ట్ చేస్తుర్రు ఇప్పుడు. అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ, అప్పుడు కొంచెం ఇబ్బంది అయినా కానీ అంతకంటే ఎక్కువ ఇప్పుడు సపోర్ట్ చేస్తుర్రు. నువ్వు మంచోని ఊరుకుంటేనే మంచిదని చెప్పి అప్పుడు దాదాపుగా 40, 45 ఏళ్ళు, 50 ఏళ్ళు దాటిన వాళ్ళకు నేను సరిగా కొంతమంది లేడీస్కి తెలియదు నేను.
అవునవును, తెలియదు.
అవును, వారందరికీ ఇప్పుడు తెలుసు పలానా నర్సయ్య కొడుకు.
ఫస్ట్ మనం పోయినప్పుడు వాళ్ళు చిందం రమేష్ ఎవరాళ్ళు అన్నట్టు కూడా అడిగిర్రు. ఒక ఇద్దరు రెండు ముగ్గురు అక్కలు అడిగిండ్రు.
అడిగి నేను అదే చెప్పిన, నా పేరు చిందా రమేష్, నేను చిందా నర్సయ్య కొడుకును, చిన్న కొడుకును, నా పేరు సీన్ అంటారు అందరూ అని చెప్పి చెప్పుకుంటూనే వచ్చిన. చెప్పుకుంటూ వస్తేనే ఓ నువ్వా బిడ్డ, నువ్వా బిడ్డ అని చెప్పి మా బాబు పేరు చెప్పగానే కుర్చేసి కూర్చోమనే వాళ్ళు చాలామంది ఉన్నారు చుట్టుపక్కల ఊర్లలో కూడా.
అవును
బాబు పేరు మంచిగా ఉండే. అట్లా అందరం కష్టపడ్డాం. మా ఫ్యామిలీలో కూడా మా బావ సపోర్ట్ బాగుంది.
అవును అవును.
మా బావ సపోర్టు అంటే మనం ఫైనాన్స్గా ఇబ్బంది ఉంది కాబట్టి, ఆర్థికంగా లేము కాబట్టి అక్కడ సపోర్టింగ్ ఉంది. ఇంట్లో కూడా మా భార్య కూడా భార్య సపోర్ట్ తిరిగింది, అప్పుడు బాగా తిరిగింది. ఆమెతో పాటు మీరు అందరు కూడా తిరిగారు, మీ అమ్మ, బాపు, కుల బంధువులు అందరూ చాలామంది ఇంత ఉన్నారు, అందరు తిరిగారు.
మేమందరం వెనక వచ్చినాం.
మళ్ళీ అలా ఇంకా మా చిన్న బిడ్డకు ప్రణీత అయితే కుట్టి విన్ని అందరూ ఒక్కరి పేరు మళ్ళీ లేదు కానీ అందరు రమ్య, రేష్మ, మీ పావని అందరు తిరిగి ప్రతి ఒక్కరు తిరిగారు.
కుట్టి అందరు తిరిగిర్రు అప్పుడు, అందరు తిరిగినాం.
ఇక చాలా అందరు పేరు పెడితే మళ్ళీ ఒకళ్ళ పేరు రాలేదంటారు. ప్రతి ఒక్కరు తిరిగారు, దాదాపు ఇప్పుడు కూడా తిరుగుతారు.
అందరు తిరిగారు అప్పుడు.
ఒక ఇద్దరు ముగ్గురు కొంచెం చిన్న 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 కారణాల వల్ల మా కులపోలు కావచ్చు, లేకుంటే దోస్తులు కావచ్చు, కొన్ని రకరకాల పనుల వల్ల కొంతమంది తగ్గారు.
ఇక అందరు చదువులకి ఏడోళ్ళు అవుతారుగా.
వాళ్ళని కూడా ఇప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే అప్పుడు ఒక్కరు ఉన్న కమ్యూనిటీ నుంచి ఇప్పుడు ఇద్దరు అయినాం, కొంతమంది రాలేకపోతున్నారు.
అవును.
వాళ్ళకు వేద్దామని ఉన్నది కానీ ఓటేస్తారు, చీకటి ఓటింగ్ కాబట్టి ఓటేస్తారు. వాళ్ళు ఏడొస్తారు, ఇటు వస్తే అటే బాధ, అటు వస్తే ఇటు బాధ కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏమో నేను చేసిన ప్రాబ్లమ్స్ బాగా ఫేస్ చేసిన అవి గమనించిన వాళ్ళు నన్ను ఈ 5 సంవత్సరాలు sarpanch చేసిన, పదవి అయిపోయి దాదాపు 2 సంవత్సరాలు అయింది. ఈ 7 సంవత్సరాలలో నా మంచి చెడు చూసిన వాళ్ళు, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నన్ను అర్థం చేసుకోక నన్ను అపార్థం చేసుకున్న వాళ్ళు తక్కువ, 1-2 ఉంటారు, 10 లోపు ఉంటారు. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు వందల పైన ఉంటారు. మంచిగా. ఓకేనా?
ఓకే, 5 ఏళ్ళు సరిపోలేదు నీకు. ఇంకా తీసుకుందా. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ వస్తా ఇప్పుడు నేను పోటీ చేస్తా అనుకున్నప్పుడు నీ మైండ్లో ఏమైనా ఉన్నాయా? గివి గివి వేయాలి ఊర్లే, గివి వేయాలి, ఇంకా అప్పుడు ఉన్నాయా వాటిలో అన్నీ కంప్లీట్ అయినాయా? ఇంకేమన్నా ఉన్నాయా ఇంకా పాతయి?
పాతవి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని అనుకోని చేసినాం, కొత్తవి కొన్ని యాడ్ అయినాయి, పాతవి కొన్ని చేయలేకపోయినాం.
కొత్త ఏమన్నా యాడ్ అయినాయి ఇంకా?
మనకు అప్పుడు కొత్త పల్లె ప్రభుత్వం చేద్దాం అనుకోలేదు, అది చేసినాం. డంపింగ్ అనేది అంతా కాదు. తర్వాత కేసీఆర్ గారు పెట్టిందల్లా అది చాలా కొన్ని చేసినాం, కొన్ని అనుకుని కాలేకపోయింది. అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఇంకా బతుకమ్మ తెప్ప అనేది కట్టాలి ఒకటి, అప్పుడు కట్టలేకపోయినాం. రోడ్డు మీద ఒకటి ఉంది, రోడ్డు మీద ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. తర్వాత ఇప్పుడు కూడా ఇంకా చేయాలనుకునే ఇప్పుడు మేము అప్పుడు చేసినాం, ఇంక గెలవాలనుకున్నప్పుడు ఇంకా కొన్ని చేయాలి ప్రజలకని అన్నప్పుడు బతుకమ్మ తెప్పే ఉన్నది 2, శ్మశాన వాటికి జాగా రోడ్డు మీద ఒక ఇబ్బంది ఉంది అదొకటి. ఇంకా అక్కడక్కడ కొంచెం నీళ్ళ సమస్య, మొత్తం నీళ్ళ సమస్య దాదాపు 90% అయిపోయింది, కానీ ఒక 10% ఉంది అక్కడక్కడ, దాన్ని కూడా కవర్ చేయాలి.
ఊర్ల వరకు అయితే అయిపోయింది.
తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే రైతులకు పొలాలకు పోయేకాడ రైతులు సహకరిస్తే రైతులకు సహకరించాలని నాకు ఉంది. తోవలు రోడ్లు ఉంటాయి కదా, అది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎన్ఆర్జీఎస్లో పెట్టి ప్రతి ఒక్క రోడ్డు చేసి ఆఫ్ చేసుకోవచ్చు. అది రైతులందరూ ఏ దారి చేల దిక్కు పోతుందో వాళ్ళకందరూ సంతకాలు పెడితే అదొకటి చేయించాలని ఉంది. అదొకటి 2-3 రకాల సమస్య ఉంది, అదొకటి చేయాలని ఉంది. అదేవిధంగా అవకాశం ఉంటే రైతుల కోసం ఇంకొకటి మందు ఎరువు బస్తాలకు ఇబ్బంది అవుతుంది. అయితే బోన్పల్లికి గంగారకు వేములవాడకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అది మన ఊర్లోనే గోదాం పెట్టియాలని ఆలోచన ఉంది.
బాగా.
అంటే ఎవరైనా కూడా ఇక్కడ గోదాం వేస్తే రైతులకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గుద్ది, మన ఊరికి వచ్చింది మన ఊరికే ఉంటుంది. లేకుంటే ఇక్కడ మొన్నటిసారి మందు బస్తాలకు ఇబ్బంది అయింది, బోన్పల్లికి పోతే ఆడ లైన్ ఉండు, ఆడ 4 ఊర్లలో వచ్చుడు ఇబ్బంది అయింది. అదే గోదాం తెచ్చి మన ఊళ్ళో పెడితే మన ఊరు మందం మనకు సేఫ్గా ఉంటుంది, మన రైతులకు అదొక మేలు చేయాలని ఉన్నది, తప్పకుండా చేయాలి. అదేవిధంగా కోతుల పెడితే బాగుంది, దానికి కంపల్సరీ కొండెంగలు అవసరం ఉంది, తీసుకురావాలి.
అంతే. ఇంకేమన్నా?
ఫంక్షన్ హాల్ విన్నా నేను ఒకటి.
అవును, గతంలో వాస్తవానికి జోగినిపల్లి శ్రీనివాసరావు గారి సహకారంతో వాళ్ళ అమ్మ నాన్న స్మారకార్థం ఒక ఫంక్షన్ హాల్ చేద్దామని మాట ఇచ్చినాం వాస్తవానికి. కానీ కరోనా టైంలో పాపం తన అనారోగ్యంతో కొంచెం ఉన్నాడు కాబట్టి ఆయనకి ఎక్కువ రాలేకపోవట్లా ఆగినాయి. కానీ ఈ మధ్యలో ఒకసారి నన్ను కేటీఆర్ని కల్పించి అడిగిపించిండు. కేటీఆర్ కూడా చెప్పిండు, ఎప్పటికున్నా తడగొండలే ఫంక్షన్ హాల్ అనేది చేయాలి అని చెప్పి కేటీఆర్ గారికి చెప్తే తను కూడా చేద్దాం అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు గెలిచిన తర్వాత మరొకసారి ఈ మాట నేను ప్రజలకు చెప్పినా అని చెప్పి కూడా తడగొండలో కంపల్సరీ ఫంక్షన్ హాల్ వారి సొంత ఖర్చుతో చేయిస్తాడు, ప్రజలు ఏమైనా సహకరిస్తే చేయిస్తాడు కాబట్టి కంపల్సరీ చేస్తాడని నమ్మకం ఉంది. కానీ ఆయన కొంచెం ఆరోగ్యంగా ఉండేది కాబట్టి లేట్ అయింది. అదైతే కేటీఆర్ గారికి చెప్పిండు, మళ్ళీ ఒకసారి కలిసి చేపిస్తా. అది వాస్తవం తడవడం మంచిగా ఉంటుంది.
అవును, ఫంక్షన్ హాల్కి చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా మనం గంగాధర దాకా అటు పోవాల్సి వస్తుండే.
అక్కడ పోతున్నాం కానీ ఇబ్బంది ఉంటుంది, ఇది మంచిగా ఉంటుంది. అది చెప్పడం జరిగింది.
ఊళ్ళో ఉంటే అది వేరుగా
ఇప్పుడు కూడా తడగొండ విలేజ్కి మనం అభివృద్ధి చేయాలంటే పార్టీలకు అతీతంగా, ఎందుకంటే గవర్నమెంట్కు ప్రజలకు మధ్యలో sarpanch అనేది అవసరం.
అవసరం. అవును.
నేను ఏ పార్టీలో ఉన్నా కానీ అది పార్టీలు పక్కకెట్టి అభివృద్ధి కోసం, తడగొండ అభివృద్ధి కోసం ప్రజలకు గవర్నమెంట్కు మధ్యలో, సెంట్రల్ గవర్నమెంట్కు రాష్ట్ర గవర్నమెంట్కు నేను మధ్యలో ఉండి నేను ఏ పనైనా ఎమ్మెల్యే గారి దగ్గరికైనా పోతాను, ఎంపీ దగ్గరికైనా పోతాను, సెంట్రల్ మినిస్టర్ అయినా రాష్ట్ర మినిస్టర్ అయినా ప్రభుత్వ ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు అయినా నాకు బాగా దగ్గర. వీళ్ళందరినీ కలుపుకొని వీళ్ళందరి దగ్గరికి పోయి తడగొండ విలేజ్లో ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని తీసుకొని అక్కడికి పోయి చెప్పి మా ఊరికి అవసరం ఉందని చెప్పి పని ఇంకా చేయించాలని చెప్పి నాకు బాగా కోరిక ఉంది, అది చేయిస్తాను. ఇంకొకటి, ఆడపిల్ల పుడితే కంపల్సరీ, నాకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి మా బిడ్డలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు ఆడపిల్ల పుడితే నేను ఏదో అయ్యో ఆడపిల్ల పుట్టిందని బాధపడద్దు, అట్లాంటిది ఒకటి ఎంకరేజ్ చేయడం, వాళ్ళకు ఒక పుట్టిన వెంటనే వాళ్ళకు 5116 ఇవ్వాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. అదే కరోనా టైంలో, ఇంకొకటి కరోనా టైంలో కొన్ని ఇబ్బందులు అయినాయి. ఎందుకంటే కరోనా వచ్చిందని చెప్పి వాళ్ళు ముట్టుకోలేము కూడా ముట్టుకోలే. ఒక వ్యక్తి గుండుకు ఆయన చనిపోతే రోడ్డు మీద పద్మశాలి వాళ్ళు రాలే. లాస్ట్కు గ్రామ పంచాయతీ మన వార్డు మెంబర్లు కానీ నా ఫ్రెండ్స్ అందరితో సహకరించుకొని మేమే కార్డు పేర్చి అది వేసుకొని మేము మాస్క్ వేసుకొని మేమే ఎత్తుకపోయి ఆయన కాలబెట్టినాం. అటువంటి పని కూడా సేవ చేసినాం. కాబట్టి ఎవరు రాలే కాబట్టి అప్పుడు ఎత్తుకోవడం కూడా వాళ్ళు రాలే కాబట్టి దానికి ఒక అట్లాంటివి 2-3 జరిగినాయి అప్పుడు ఆ టైంలో కరోనా టైంలో. ఒక 10 మంది దాకా వాళ్ళు ముట్టుకోలే. సిరిసిల్ల నుంచి వెళ్ళి నాకు ఫ్రెండ్ తెలిసి ఉంటే అక్కడి నుంచి వెళ్ళి ఊరికే రథం తెప్పించి చేయడం జరిగింది. అటువంటి అవసరం తడగొండలో ఉంది కాబట్టి అదొకటి వైకుంఠ రథం కూడా చేయించాలని చెప్పి నేను నిర్ణయించుకున్నా. అది తడగొండ గ్రామాల కోసం. ఇంకోటి కూడా ఫ్రిడ్జ్ కూడా అలా అయినప్పుడు ఫ్రిడ్జ్ కూడా ఇబ్బంది అవుతుంది.
అవును.
అది కూడా గ్రామ పంచాయతీకి ఒక ఫ్రిడ్జ్ కూడా ఇలా సొంతంగా అయినా దాన్ని చేసి అదొకటి చేయాలి. ఎందుకంటే అది నిత్యం ఏమైనా అవసరమైనప్పుడు కొంతమంది లేని వారు ఉంటారు, కొంత అందుబాటులో లేని వారు ఉంటారు కాబట్టి అటువంటి ఇబ్బందులు లేకుండా చేద్దామని ఉన్నది అదొకటి.
ఏమైనా టెంపుల్స్ ప్లాన్ ఉందా? గుళ్ళు?
టెంపుల్స్ ప్లాన్ అంటే మనం విలేజ్లో ఎవరైనా చేస్తామంటే నేను ప్రతిదానికి సహకరించిన. మొన్న కూడా రీసెంట్గా పోషమ్మ టెంపుల్ కూడా నేను చాలామంది దగ్గరికి పోయి చందాలు అడగడం జరిగింది.
ఎలా పోషమ్మ టెంపుల్.
నా నా విలేజ్లో అందరం ఉంటారు పెద్ద మనుషులు, అందరం కలిసి చేసి మాజీ sarpanch కాబట్టి నన్ను కూడా నాకు గౌరవిస్తే నేను కూడా చాలామంది దగ్గరికి వెళ్ళి చేయడం జరిగింది. నేను కూడా సొంతంగా కూడా చేసిన. పోషమ్మ టెంపుల్ కట్టినాం. నాకు ఈ టెంపుల్ విషయంలో ఎవరికైనా ఏ కుల సంఘానికి ఏదైనా కానీ చేస్తే దానికి సహకరించాలని నాకు కోరికలు ఉంటే చేసినా చేస్తా కూడా.
పక్కా గెలుస్తావని నమ్మకం ఉందా?
100కి 100%. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా ధైర్యం చెప్పింది తప్ప నీకు ఇది అవుతుంది, నువ్వు ఇద్దరు కాదు వేస్ట్ అని కూడా ఎవరికి అది చేయలేదు. ఎంత వాళ్ళు వీక్ ఉన్నా కానీ ధైర్యం చెప్పి మంచి చేసిన. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి పంచాయతీలు లేకుండా, లొల్లి పుట్టియకుండా, స్టేషన్లో అది ఇది అని చెప్పి ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా దాదాపు నాకు సాధ్యమైనంత వరకు నేను మంచి చేసే పని చేసిన.
అబ్బో!
కాబట్టి ఆ ప్రజలకు నా మీద నమ్మకం అనేది ఉన్నది. ఆ పని నాకు పోతే తిరుగుతూ ఉంటే వాళ్ళు చెప్తారు, నువ్వేం చేయాలి బిడ్డ, నువ్వే నష్టపోయిన బిడ్డ, నువ్వు బాగా ఇబ్బందులు ఉన్న బిడ్డ, నువ్వు ఆడపిల్లలు కానీ నువ్వు బయట వేయాలి బిడ్డ, నువ్వు నేను గెలిపిస్తావని ప్రతి ఒక్కరు చెప్తుండ్రు. నాకు తెలిసి 100కి 100% గెలుస్తా. ఎందుకంటే పోటీ అనేది కంపల్సరీ ఉంటుంది, ఎవరికైనా తక్కువేం కాదు, పోటీ అనేది ఉంటుంది. నాకు ఇద్దరు ఉన్నారు పోటీలో, ఆ ఇద్దరితో ఇద్దరి కంటే నేనే బెటర్ అని నేను అనుకుంటున్నా, భావిస్తున్నా. అది ప్రజలు అనుకుంటున్నా, నేను గట్టిగా నమ్ముతున్నా. నేను ఈయనకు అవకాశం ఇస్తే మరొకసారి గట్టిగానే పనిచేస్తాడు, మాట ఇస్తే నిలబడతాడు అనేది నమ్మకం ప్రజల్లో ఉందని నేను గట్టిగా నమ్ముతున్నా, గెలుస్తాను 100కి 100%.
ఖచ్చితంగా గెలిచినాక interview ఇస్తావు మాకు.
ఇస్తా, interview ఇస్తా.
ఒకటి నా పర్సనల్ క్వశ్చన్ నేను అనుకున్నది. ఫస్ట్ నేను చిన్నప్పటి నుంచి చూసినా కదా నిన్ను, ఇంతప్పటి నుంచి చూసినా కావచ్చు. మాతో ఉండు అంటే వేరు, మాతోని రమ్మితోని మాతోని ఏంటంటే ఎంత ఫన్నీగా చిన్నపిల్లల లెక్కనే బిహేవ్ చేస్తావు. కానీ బయట ఎవరైనా వస్తే మనం ఎప్పుడు తగ్గలే, ఏంటంటే సాఫ్ట్గా డీల్ చేయలే <laughs> పంచాయతీలు కానీ ఏది కానీ. కానీ ఒక్కసారి ఇక ఎలక్షన్లో నిలబడతాం అన్నప్పుడు అప్పుడు ముచ్చట, ఎలక్షన్లో నిలబడతాం ఇక ప్రచారం స్టార్ట్ చేసినాక మొత్తం ఇట్లా అయిపోయాను. ఏంది ఇట్లా ఇట్లా బాబాయ్, నేనేమనుకున్నా తెలుసా అప్పుడు, బాబాయ్ గెలిచినాక గిట్ల ఉండనే ఉన్నాడు మళ్ళీ ఎప్పటాలు అవుతాడు అనుకున్నా. కానీ కాదు, మళ్ళీ మొత్తం వాడు ప్రచారానికి కంటే గెలిచినాక ఇంకా తగ్గిపోయాను. ఎందుకట్లా మొత్తం క్యారెక్టర్ డౌన్ అయిపోయింది. అయ్యో పోనీ మంచి కిందకే వచ్చినావు, మొత్తం బెదిరించుడు ఇవన్నీ ఏం లేవు.
నేను అది అట్లా నేను షాక్ ఫస్ట్ ట్రాక్టర్ నడిపిన, డ్రైవర్ చేసినప్పుడు మాస్గా ఉన్నా.
షాక్
తర్వాత ఒక ట్రాక్టర్ కొన్నా, అప్పుడు కొంచెం బాధ్యత పడ్డది. అప్పుడు నేను డ్రైవర్ ఖర్చు పెట్టు పని ఏంది, అప్పుడు నేను డ్రైవర్ చేసినప్పుడు ఎట్లా అయింది, నేను కొన్నాక నేను ఎట్లా ఉండాలి అంటే కస్టమర్ రైతులతో ఎట్లా మాట్లాడాలని కొంచెం నేర్చుకున్నా. దాని తర్వాత మళ్ళీ పెళ్ళి అయింది. పెళ్ళైన తర్వాత ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉన్న కొద్దీ కొంచెం ఉండే, కొంచెం మాసే ఉన్నా. తర్వాత కాపు సంఘం మెయింటైన్ చేయాల్సి వచ్చింది. నేను క్యాషియర్గా 2 సంవత్సరాలు ఉన్నా. తర్వాత 3 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నా. అప్పుడు కుల సభ్యులతో ఎట్లా మెదలాలి అనేది కొంచెం అర్థమైంది. ఎందుకంటే పదవి ఉన్నప్పుడు మనం సమాధానం చెప్పే జవాబుగిరితనం మనం ఉండాలి.
అవును.
వాళ్ళు వేసిన ప్రశ్నలకు జవాబు చెప్పాలి కానీ వాళ్ళకి సమాధానం చెప్పి నచ్చ చెప్పాలి కాబట్టి ఆ బాధ్యత కొద్దిగా ఏర్పడ్డది అప్పుడు. అన్నప్పుడు అప్పటికి ఇప్పటికి కొంచెం తగ్గుకుంటా తగ్గుకుంటూ వచ్చినాం. ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు ఏమైంది అంటే నేను ఎలక్షన్లలో నిలబడు కూడా కాపు సంఘంలో కూడా నన్ను ఏకగ్రీవంగా చేసారు, ఒకసారి election కూడా చేసారు. నాతో ఒకసారి ఏకగ్రీవం అయింది, ఒకసారి election అయింది, మూడోసారి ఉండమని చెప్పారు. అట్లా జరిగింది.
అవును.
అంటే ఆ election అయినప్పుడు మనిషి దగ్గరికి ఓటు అడగాలి, నువ్వు నాకు సపోర్ట్ చేయని అడగాలంటే మనం రుబాబు చేస్తే పడదు కదా. అంటే నేర్చుకోవాలి, మెల్లగా అడగాలి, నచ్చ చెప్పాలి, మనం చేసేది చెప్పాలి కాబట్టి.
<laughs> కాదు, అది ఓకే, అడిగే వరకు ఓకే. కానీ మన చేతులకు వచ్చినాక, పదవి మన చేతులకు వచ్చినాక ఒరిజినాలిటీ చాలా మంది బయటకు వస్తుంది. ముందు ఎట్లున్నారో అటు తర్వాత అట్లే ఉంటారు.
అట్లా వస్తుంది కానీ అట్లా కూడా రాకపోవడం కూడా నాకు కొంచెం కొన్ని ఇప్పుడు ఈ కొంచెం కొంచెం చిన్న చిన్నగా దూరమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లా కొంచెం రాకపోతేనే వాళ్ళు ఏదో అనుకున్నారు, నేను నన్ను ఇట్లా నేను మంచిగా ఉండగా వాళ్ళు నన్ను ఏదో అనుకుంటారు, నేను ఏదో అనుకున్నా.
మరి
అది కరెక్ట్ కాదు. వాస్తవానికి బాధ్యత ఉన్నప్పుడు మనం తగ్గాలి, తగ్గి వాళ్ళకి సమాధానం చెప్పాలి. అది ఇప్పుడు ఆ sarpanch అయిన తర్వాత, sarpanch కాకముందుకు 3 సంవత్సరాలు ప్రెసిడెంట్ చేసినప్పుడు ఒక లెక్క ఉంది. sarpanch కాకముందుకు vote అడగాలంటే ఒకరు పలానా vote వేయడు నీకు శత్రువు కదా అంటే ఆ శత్రువు దగ్గర vote తెచ్చుకున్నప్పుడే నువ్వు నీకైతే సక్సెస్ అయినట్టు.
సక్సెస్ అయినట్టు.
అంటే ఆ శత్రువు దగ్గర పోయి నేను మాట్లాడి ఆ vote తెచ్చుకున్నా. తెచ్చుకున్నప్పుడు అతనికి ఏం సమాధానం చెప్పినా ఆ సమాధానం నిలబెట్టుకోవాలి.
అవును.
నిలబెట్టుకోవాలంటే రుబాబు చేస్తే నిలబడదు. ఆ వ్యక్తి కోసం అవసరమైతే రుబాబు చేయాలి, లేదంటే బతిలాడాలి, లేకుంటే ఏదో ఒక రకంగా అతను పని చేసి పెట్టినప్పుడే మనకు నిలబడదు. అట్లాంటి విషయాలు బాధ్యత మీద ఉంది కాబట్టి నేను తగ్గడం జరిగింది. ఇప్పుడు ఈ ఎలక్షన్లో కూడా నేను తిరుగుతూ ఉంటే నాకు ఆ పాతయాన్ని గుర్తు చేస్తుర్రు, ఇట్లా జైలు గుర్తు చేస్తుర్రు, నువ్వు మంచివాడు బిడ్డ అంటే నన్ను నేను మంచివాడు, నువ్వేం తప్పు చేయలేదనే విషయం ఎవరు అనుకుంటారు అనుకున్నా, కానీ నువ్వు తప్పు చేయలేదని చెప్పి నాకు ఇప్పుడు చెప్తూ చెప్తే ఇంకా నెక్స్ట్ ఇంకా అసలు ఇంకా స్లో ఉండాలి, పని చేయాలి, చేతనైన పని చేయాలి, ఎవరిని కూడా విమర్శించద్దు, అనవసరంగా మాట్లాడద్దు, వారికి చేతనైతే పని చేయాలి, లేదంటే సపరేట్గా కూర్చోవాలి, మన పని మనం చేసుకోవాలి.
కొందరు నువ్వు ఇది చేయలేవు, కొంచెం చేసినావు చెప్.
అంతే తప్ప ఏదో బాధ్యత లేని అంటే బాధ్యత లేని వాళ్ళు ఎవరు లేరు. కొంచెం అక్కడక్కడ ఏదో రకంగా వాళ్ళు నాకున్న బాధ్యత వాళ్ళకి లేదు కాబట్టి
పదవి వచ్చినాక కొంచెం పొగరత్తది.
అది కొందరికి వస్తుంది, నాకైతే రాలేదు. దాదాపు కొంతమందికి రాదు, చాలామందికి రాదు. ఎందుకంటే ప్రజల నాడి చేసేవాడు జ్ఞానం ఉన్నవాళ్ళు అయితే అవి పొగరు తెచ్చుకోవద్దు, తెచ్చుకోకూడదు. నాకు ఆ అనుభవం అయింది. నాకు కూడా వచ్చినప్పుడు నువ్వు అన్నంత sarpanch అయినాక కొంచెం కొంచెం ఉండే, ఇంకా కూడా అంటే అప్పుడు నా వయసు కూడా చిన్నది కదా, నాకు 35 సంవత్సరాలకే sarpanch అయినా కాబట్టి అనుభవం అప్పుడు తక్కువ ఉండే, కొంచెం కొంచెం అయింది. కానీ తర్వాత తర్వాత మారుకుంటా మారుకుంటూ వచ్చిన. ఇప్పుడు ఈ ఎలక్షన్లో పోయినాక జనాలకు పోయిన తర్వాత ప్రజలకు అయినాక కొందరు మాట్లాడుతూ ఉంటే కామన్గా ఒక 50 ఏళ్ళు దాటిన తల్లి ఒక మాట అన్నది మొన్న నన్ను ఒక ఇంటికి పోతే, ఆమెకు జనాలతో అటాచ్మెంట్ తక్కువ ఉంటుంది, కానీ చేనులకు పనిపోతుంది కదా, పత్తి ఎరబోడు అరే ఏ బిడ్డ నువ్వు ఏం తీసుకోలేదట, ఏం సంపాదించుకోలేదట, నువ్వు ఏమనలేదట, అందరు ఇట్నే అనుకుంటారు. ఆ ఒక్కరి దగ్గర కూడా మీదికెళ్ళి అప్పులు అయినాయి, పెన్షన్లు ఇప్పించినా ఒక రూపాయి తీసుకోలేదు, ఏ పని చేసినా ఒక రూపాయి తీసుకోలేదు, నేను ఈ పని చేస్తా ఆ పని చేస్తా ఒక రూపాయి కూడా అడగాలి.
మీదికెళ్ళి అప్పులైనాయి కదా మనకు.
కాబట్టి అందరు ఇదే అనుకుంటారు బిడ్డ అంటే, అబ్బా ఈ సామాన్యురాలు కూడా అంటే ఈమె జనాలతో తక్కువ అటాచ్మెంట్ ఉంది, ఈమెకే గెలిచిందంటే అంటే ఇంకెంతమందికి ఇట్లాంటివి తెలుస్తుంది అనేది.
తెలుసు.
కాకపోతే ఏంటంటే కొందరికి ఏముందంటే మేము మాకు ఇంత ఉంది అంత ఉంది అని కొంచెం ఆస్తిపాస్తులు ఉన్నాయి, పైసలు ఉన్నాయి, మాకు బలగా ఉంది అనుకునే వాళ్ళు అన్నారు.
అప్పుడు అనలేరా గెలిచినాక?
ఈడు ఏంది మా అంటే మా బాబు పాదుల నుంచి వచ్చిండు 60 ఏళ్ళ కింద, దాదాపు నేను పుట్టక ముందు 10 ఏళ్ళ ముందు వచ్చిండు.
ఒక్క ఇంటోళ్ళు గెలిచిర్రు, రెండు ఇండ్లోళ్ళు గెలిచిర్రు.
నాకు ఇప్పుడు 42 ఏళ్ళు చిల్లర ఉన్నాయి, 42 ఏళ్ళు ఉన్నాయి, 50 ఏళ్ళకి పైగా వచ్చిండు. నేను ఇక్కడనే పుట్టిన. వీడు ఎక్కడి నుంచో వచ్చిండు, వీడు ఇలా వీళ్ళు 2 కుటుంబాలే 3 కుటుంబాలే ఉన్నాయి, వీళ్ళు ఏంది అని కూడా మాట్లాడిన వాళ్ళకు వాళ్ళ కొంతమంది నేను నచ్చని వాళ్ళు కొంతమంది శత్రువులు బాబా, కానీ విలేజ్లో అందరూ మిత్రులు ఉన్నారు కదా, వాళ్ళు అన్నారు ఏ వాళ్ళకంటే నీకేం తక్కువ, మీరేం తక్కువ ఉన్నారు, మీదే బలం ఎక్కువ ఉంది అనేసరికి వాళ్ళు పొంగిపోయారు.
అందరు
అట్లాంటి కొన్ని సమస్యలు నేను ఎదుర్కొన్నా. కానీ అది తప్పు, ఎవరు ఇవ్వలేదన్నా కానీ అవసరం కావాలని కూడా గొడవలు జరిగినాయి.
కావాలని గొడవలు చేయించిర్రు.
ప్రశాంత వాతావరణం ఉండాలనుకున్నా ఒక్క సంవత్సరమే డిస్టర్బెన్స్ అయింది. కానీ ఎప్పుడైనా ప్రతి దసరాను మళ్ళీ ప్రశాంతంగానే ప్రతిదీ మూవీ మంచిగా చేసుకున్నాం.
దసరా నాడే అదే.
సాధ్యమైనంత వరకు లొల్లు కాకుండా చూసిన దానిలో 90% సక్సెస్ అయినా, ఒక 10% సక్సెస్ కాలేకపోయినా కానీ 100 మంది ఏది కాదు, 90% సక్సెస్ అయిన అందులో.
టైం పడుతుంది.
కాకపోతే ఇప్పుడు ఆ జనాలు చెప్పేవి కూడా అవే ఉన్నాయి. కాబట్టి ఇంకా కూడా 100 100 కావాలనే ఆలోచన చేస్తా కానీ నాకు పదవి ఉంది నా మాట సాగాలనుకోను. ఇప్పుడు పదవి ఉంది, ఏదైనా ఇట్లా పట్టుకొని పని చేస్తే అది బెడ్స్ కొడుతుందని నాకు అర్థమైంది ఇప్పుడున్న అనుభవంలో. ఏదైనా ఇట్లా ఇప్పి చెప్పే పని చేయాలి. ఎందుకంటే ఇగో ఇది ఉంది, దీన్ని ఏం చేద్దాం, ఎవరెవరికి ఇట్లా చేద్దామని చెప్తే అట్లే చేద్దాం, ఉన్న దానిలో అందరినీ సర్దుకొని చేద్దామని చెప్పాలని అనుకొని ఇప్పుడు ముందుకు వెళ్తున్నా. అంతకుముందు అని చెప్తే ఏమైందో, ఇది చెప్తే వద్దు అని అనుభవం లేకుండా ఇట్లా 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 ఉంటే వరకు ఏమంటావు అని చెప్పి ఏమనుకున్నా, కానీ కాదు, ఉన్న విషయం ఇది.
లేవంటే ఎత్తరు
రేపు గెలిస్తే కూడా గెలిచినాక కూడా వార్డు సభ్యులతో కానీ, ఉప sarpanch గారు కానీ, ఎంపీటీసీ గారు ఉన్న ప్రజాప్రతినిధులతో కానీ, ప్రజలతో కానీ గ్రామ సభలు పెట్టి కూడా ఇక మన గ్రామ పంచాయతీలో ఎన్ని నిధులు ఉన్నాయి దేనికి చేద్దామని చెప్పి కుల్ల కుల్ల చెప్పి చేయడమే ఏదైనా అట్లా చేయాలని నాకున్న అనుభవంతో చెప్పి చేయాలి. ఇప్పుడు ప్రజలకు అట్లా నమ్మకం ఉంది, ఇగో ఇది ఉంది అని చెప్పి చేస్తే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఏది చెప్పగా మనం మనసులో పెట్టుకుంటే కూడా పనికిరాదు, అది విషయం అవుతుంది. అందుకనే నేను కుల్ల కుల్ల చెప్పి చేద్దాం అనుకుంటా. నాకున్న అనుభవంలో అందరితో కలిసి ఉండాలనుకుంది. ప్రజలకు గవర్నమెంట్ దగ్గర వచ్చే ఏదైతుందో అది వాళ్ళకు ప్రతిదీ గవర్నమెంట్ బెనిఫిట్స్ ఏది ఉన్నా ప్రజలకు చేరేలాగా మధ్యలో ఉండి చేస్తానని నేను ప్రజలకు చెప్పడం జరుగుతుంది. అదే నమ్మకం వాళ్ళు నాకు ఉన్న నమ్మకం ఉంది.
ఏం చెప్తావు లాస్ట్ ఫైనల్గా జనాలకు, తడగొండోళ్ళకు, నా సబ్స్క్రైబర్లకు?
ముందుగా తడగొండ గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ చిందం రమేష్, తాజా మాజీ సర్పంచ్ని, ఇప్పుడు sarpanch అభ్యర్థిని. తడగొండ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మహిళలకు, పెద్దలకు, యువకులకు ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకొని ఓటేయండి. నేను గతంలో చేసిన దానికంటే ఇంకా అనుభవం ఉంది కాబట్టి నేను గతంలో చేసిన కంటే ఇంకా మంచి చేసి అందరితోటి కలిసి ఉండి ప్రతి 10 వార్డులు ఉన్నాయి, ప్రతి వార్డుకు రోజొక వార్డులో, వారానికి ఒక వార్డులో తిరుక్కుంటూ నేను ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుంటూ పనిచేస్తానని ఇట్లా చెప్పడమే కానీ చేరని అందరూ అనుకుంటారు, కానీ బరాబరి తెలుసుకొని చెప్తేనే చేస్తేనే దానికి అర్థం ఉంటుంది, అది నాకు తెలుసు. కాబట్టి తడగొండ ప్రజలు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరైనా పోటీ ఒక ముగ్గురు ఉన్నారు పోటీలో, ముగ్గురులో ఒక్కరే గెలుస్తారు, కానీ ఆ ఒక్కరిని నేనే అవుతాను అనుకుంటున్నాను. మీరందరూ నా మీద నమ్మకంతో గెలిపిస్తే మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ప్రతి ఒక్క చెప్పిన పని ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకెళ్తానని చెప్పి, అదేవిధంగా ఎందుకంటే చేయలేదని ఎవరైనా మాట్లాడినా దాని గురించి వెనుక తిరిగి మళ్ళీ ఎందుకు తప్పు జరిగిందని చెప్పి ఆలోచించి మిమ్మల్ని కలిసి మీ దగ్గర తెలుసుకొని నేను పనిచేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా గుర్తు kathera గుర్తు, kathera గుర్తు మీద 2వ నెంబర్ మీద ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఓటేసి నన్ను గెలిపించాలని చెప్పి మనవి చేస్తూ, అదేవిధంగా సమ్య దీన్ని నన్ను interview చేయాలని చెప్పి వారం నుంచి తహతహలాడుతుంది.
చావగొడుతుంది.
దాని సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, వారు ఎవరైనా ప్రతి ఒక్కరూ అది దానికి కూడా మీరు హెల్పింగ్ చేసి లైకులు కొట్టి దానికి యూసేజ్ చూసి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ దీనికి కూడా నేను చాలా లైకులు వస్తాయని చెప్పి నేను కూడా భావిస్తున్నా.
ఖచ్చితంగా.
ఓకే, ప్రతి ఒక్కరికి కూడా సమ్య అభిమాన ఈ సోషల్ మీడియాలో ఉన్న వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు కూడా మీ చుట్టాలు, మీ బంధువులు, మీ దోస్తులు ఆన్లైన్లో సోషల్ మీడియాలో కూడా మీరు ప్రతి ఒక్కరు తడగొండ చిందం రమేష్ kathera గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మీరు లైకులు ఇచ్చి మీరు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా తడగొండ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు kathera గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ interview చేసినందుకు సమ్య కూడా ధన్యవాదాలు.
అబ్బా.
ఇది దీనిలో పాల్గొన్న పవికి కూడా మరి మరి ధన్యవాదాలు. ఓకే.
చూసింది కదా వీడియో. నేను మా బాబాయ్ అని సపోర్ట్ చేస్తున్నాను అనుకోకుర్రి. మా బాబాయ్ని చిన్నప్పటి నుంచి పర్సనల్గా నేను చూసిన కాబట్టి, ఏంది ఆయన ఏందని నాకు తెలుసు కాబట్టి, నాకు కూడా కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి, వీటిని క్లారిఫై చేసుకోవడానికే దొరకబట్టించి ఇక్కడ కూర్చోబెట్టిన. ఎంత బిజీగా ఉన్నాడో పాపం, ప్రచారం బిజీలా, కానీ పట్టుకొచ్చి అయితే కూర్చోబెట్టి ముచ్చటంతా ఏపీపించిన. విన్నారు కదా తడగొండోళ్ళు, నా సబ్స్క్రైబర్లు అందరికీ చెప్తున్నా, మీ ఓట్ని మీరు మంచిగా వినియోగించుకోరు. ఎవరు మంచి చేస్తారనేది చూసి ఓటేయరు, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే గంట బటన్ వస్తుంది, కనుకొడితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్. కమెంట్ చేయర్రి.